ఈ వీడియోలో BMT point మరియు యూటిలిటీ ద్వారా ఏ విధంగా ప్రోడక్ట్ కొనాలి, ఇక్కడ మెయిన్ boardmytrip.com website చూడండి. ఇందులో లాగిన్లోకి వెళ్ళండి. ఇప్పుడు ఇక్కడ మీరు యూజర్ ఐడి పాస్వర్డ్ని ఎంటర్ చేసి సైన్ ఇన్ అనండి. సైన్ ఇన్ అయిన తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు, యూటిలిటీ 1200, BMT 10,000 ఉంది. వీటి ద్వారా ఏ విధంగా కొనుగోలు చేయాలి? ఒకవేళ మీ దగ్గర యూటిలిటీ లేనట్లయితే left side 3 lines touch చేసి ఇక్కడ యాడ్ ఫండ్ అని ఉంటుంది. యాడ్ ఫండ్ దగ్గర ఈ స్కానర్ని స్కాన్ చేసి మీరు ఈ amount, transaction ID, UTR number enter చేసినట్లయితే మీకు ఫండ్ అనేది యూటిలిటీ వ్యాలెట్ యాడ్ అవుతుంది. ఆ తర్వాత మీరు ఇక్కడ BMT ఆర్డర్స్లోకి వెళ్ళి ప్లేస్ ఆర్డర్ అని ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఎంతెంత ప్రోడక్ట్కి ఎంత కొరియర్ ఛార్జ్ పడుతుంది అనే లిస్ట్ కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది. 1499 వరకు 250, ఇలా ఎగ్జాంపుల్ మీరు చూసుకోవచ్చు స్క్రీన్ మీద, ఎంత ఆర్డర్కి ఎంత కొరియర్ ఛార్జ్ అనేది. ఈ ఆఫర్ వచ్చేసి ఆగస్టు 1 వరకు అండి. చాలా షార్ట్ టైం ఆఫర్ ఇది. ఇక్కడ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. నోని, తులసి, బ్రెస్ట్ కేర్, ప్యాచోమాక్ పౌడర్. సో ఇలా ప్రొడక్టు వాటి పక్కనే ఎక్స్పైరీ డేట్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇంకా మీకు ప్రోడక్ట్ పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్రోడక్ట్ బ్రౌచర్ లెఫ్ట్ సైడ్ పైన టాప్లో బ్రౌచర్ ఉంటుంది. ఆ బ్రౌచర్ క్లిక్ చేస్తే ఆ ప్రోడక్ట్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్, ప్రోడక్ట్ ఎలా వాడాలి, ప్రోడక్ట్ యొక్క MRP ఎంత, సో వాటి యొక్క ఎక్స్పైరీ డేటు అంతా కూడా ఈ ప్రోడక్ట్ బ్రౌచర్లో పొందుపరచడం జరిగిందండి. సో ఇక్కడ ఇదంతా ఈ ప్రోడక్ట్ బ్రౌచర్లో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రోడక్ట్కి ఉన్నటువంటి గుర్తింపు కూడా FDA approval, అలాగే GMP approval, FSI అన్ని సింబల్స్ అన్ని ఉన్నాయండి. ఇకపోతే ఇక ఆర్డర్స్లోకి వెళ్ళి మనకు కావాల్సిన ప్రోడక్ట్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మొరింగా ఒకటి, ఇట్లా నూనె, తులసి, మనకి ఏమి కావాలంటే వాటిని సెలెక్ట్ చేసుకొని మనం కనుక ఆర్డరు చేసుకోవచ్చండి. సో ఈ విధంగా సెలెక్ట్ చేసిన తర్వాత ఆ లిస్ట్ అంతా కూడా మనకు లాస్ట్కి కనబడుతుంది. ఆ లిస్టులో మనకి ప్రొడక్ట్ యొక్క కాస్టు, అలాగే ఎంత కొరియర్ ఛార్జ్ పడుతుంది. ఇక్కడ తులసి 2, నోని డ్రాప్స్ 2, ప్యాచమాక్ పౌడర్ 1. సో టోటల్ 1529, 1529 రూపీస్. దాని కొరియర్ ఛార్జ్ 300 రూపీస్. సో ఇప్పుడు మనం కనుక ప్లేస్ ఆర్డర్ అన్నట్లయితే మనకు అడ్రస్ అడుగుతుంది. Address, alternate mobile number, pin code enter చేసి సో ఎస్ ప్లేస్ ఆర్డర్ అన్నట్లయితే మన దగ్గర ఉన్న BMT wallet అలాగే యూటిలిటీ ద్వారా పేమెంట్ కట్ అయిపోయి మనకు ఈ ఆర్డర్ అనేది ఒక 10 రోజుల్లో మా ఇంటికి వస్తుంది. సో ఇది షార్ట్ టైం పీరియడ్ ఆఫర్. అందరూ కూడా ఆగస్టు 1 లోపల ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. జై బోర్డ్ my trip, జై జై బోర్డ్.